My dear KIBHO family members, జాగ్రత్తగా వినండి నేను చెప్పేదాన్ని. ఈరోజు మీకు ఇంకో కొత్త విషయాన్ని చెప్తున్నాను. పాత సమస్య ఇది. ఎక్స్చేంజ్లో పెట్టుకొని కూడా కాయిన్స్ అమ్మేసిన తర్వాత కూడా కొంతమంది క్యాష్ రాలేదు. దానికి కారణం మీరు చేసిన లోపాలు. ఇన్ని లక్షల మందికి నెల నెలా వెళ్తున్నప్పుడు మీయే ఎందుకు రాలేదు, అది గుర్తుపెట్టుకోండి. అవన్నీ ఇప్పుడు ఇచ్చేస్తున్నాను. మీ తాలూకు అకౌంట్స్లో ఉన్న లోపాలు సరిదిద్దుకునే అవకాశం కూడా ఇస్తాను. అలాంటి వాటిల్ని అన్నీ కూడా రిలీజ్ చేస్తున్నాను. రెండు వేల మంది వచ్చారు ఇప్పటి వరకు, అన్నీ ఇచ్చేస్తున్నాను. ఎవరిది ఒక రూపం ఎంచుకోకూడదనే నా సిద్ధాంతానికి విరుద్ధం కనుక నేను అవన్నీ ఇచ్చేస్తున్నాను. ఇక రెండోది, ఇవాళ శనివారం ఖచ్చితంగా ఒక ఎస్వి అకౌంట్ వేసుకుంటే ఒక నాన్ స్టాకబుల్ కనెక్ట్ అవుతుంది. అది డెఫినెట్లీగా అవకాశం ఉన్న వాళ్ళందరూ తప్పనిసరిగా చేయండి. దాన్ని అలుసుగా సింపుల్గా తీసుకున్న వాళ్ళందరూ భవిష్యత్తులో చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అరే నాకు ఆ నాన్ స్టాకబుల్ నాకు రాలేదు అని ఫీల్ అవుతారు. అవకాశం ఉన్నవాళ్ళు, అవకాశం లేని వాళ్ళు, చేయలేని వాళ్ళు చేయలేకపోయారు కాబట్టి వాళ్ళు బాధపడరు. చేయగలిగి కూడా చేయలేకపోతే బాధపడతారు. కాబట్టి ఈ ప్రతి వారం అనేదాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి అది. ఇక తర్వాత ఆల్రెడీ సేలబుల్ కాయిన్స్ని ట్రాన్స్ఫర్ ఆప్షన్ ఇస్తున్నాను ఓటీపీతో. ఆల్రెడీ దీని గురించి మీకు వివరించాను కూడా. ఓకే, ఇక నెక్స్ట్ ఈ నెల ముప్పై ఒకటి తర్వాత ఎస్వి అకౌంట్ నుంచి కాకుండా ఓటీటీ అకౌంట్ నుంచి గిఫ్ట్ కనెక్ట్ కనెక్ట్ అవుతుంది. కాబట్టి ఈలోగా ఎస్వి అకౌంట్స్ కూడా చేసుకోండి. తర్వాత ఎస్వి అకౌంట్సే లేకపోతే మీకు అసలు ఈ నాన్ స్టాకబుల్ అనే ఆప్షన్ అందులో ఉండకుండా పోతుంది. మీకు మొత్తం ఇక్కడి నుంచే మీకు హై జనరేషన్ వస్తుంది. ఓన్లీ ఓటీటీలో కూడా వస్తుంది, కానీ ఎస్వి అకౌంట్లో హైలో జనరేట్ అవుతుంది. కాబట్టి మీరు ఎస్వి అకౌంట్స్ని ఆపకుండా తీసుకెళ్ళండి. రేపు మార్చ్ థర్టీ ఫస్ట్ తర్వాత ఒక్క కాయిన్ కూడా మీరు కొనలేరు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా ఐదో విషయం ఏంటంటే, మన తాలూకా ఎక్స్చేంజ్ కే ఎక్స్చేంజ్లో కే వ్యాలెట్తో ఇచ్చేటువంటి ఎక్స్చేంజ్ ఏదైతే ఉన్నదో దానికి అన్నీ ఐఎన్ఆర్తో చేశాను. ఎప్పుడు ఇస్తున్నాను అనేది రేపు అనగా ఆదివారం నాడు సాయంత్రం నేను మళ్ళీ మీకు ఆ విషయం కూడా మీతో పంచుకుంటాను, ఎప్పటి నుంచి అనేది అది కూడా మనకు ఓపెన్ అవుతుంది. కాబట్టి ఈ ఐదు విషయాల్ని అందరూ తెలుసుకొని అందరికీ పంపించండి. Thank you, thank you. అలాగే సారీ అలాగే నేను చెప్పిన వాయిస్ని ఎవరు అనుకరించి మరో విధంగా కొత్తగా వాయిస్ రికార్డులు పెట్టద్దు. ఎందుకంటే నేను చెప్పిన దాన్ని ఒక వంద సార్లు వినండి, తప్పులు పెట్టేస్తున్నారు. దానివల్ల తప్పుడు సంకేతాలు వెళ్తే మీ పుణ్యమాని అది విని ఫాలో అయినోడు నష్టపోతున్నాడు. అది జరగకుండా చూసుకోవాలి. మీరు పెట్టకండి, నా వాయిస్ని డైరెక్ట్గా పెట్టండి, మళ్ళీ మీ వాయిస్ దాన్ని కలపాల్సిన అవసరం లేదు. వేరే భాషలోకి అయితే పెట్టి ఆల్రెడీ పంపిస్తున్నారు, అది చేయండి. అది కూడా నేనే డైరెక్ట్ పంపించేలాగా ఏర్పాటు చేసుకుంటున్నాను కూడా అది. కాబట్టి జాగ్రత్త. మరి అనవసరంగా గొంతుంది కదా అనేసి తెలిసి తెలియనట్టుగా మీరు మాట్లాడి అబద్ధం చెప్పొద్దు. అనవసరంగా కంపెనీ తీసుకునే నిర్ణయాల మీద మీరు ఇబ్బంది పడతారు. ఎవరు అలా వాయిస్ రికార్డు తప్పుగా పెట్టినారు. Thank you, thank you, thank you.